సోదరి సోదరుడా, ఏదేను తోటలో చేసిన పాపాన్ని బట్టి ఆదాము కష్టపడి తన చెమటోర్చి ఆహారము సంపాదించుకోవాలి. ఏదేను తోటలో చేసిన పాపాన్ని, పాపపు ముళ్ళును విరచడానికి గెత్సెమనే తోటలో, ఒలివనే తోటలో తన చెమటనంతటను రక్త బిందువులుగా మార్చి పరదేశంలో పరలోకములో జయించిన మనందరి కొరకు జీవ ఫలాలు ఇవ్వటానికి తనను తాను ఒలివల కొండలో తనను ప్రభు కల్పించుకొనెను. హల్లెలూయా, హల్లెలూయా. ఆదాము ఎలా ఆహారం సంపాదించుకోవాలి? కష్టపడి చెమట వచ్చి చెమట బిందువులు కింద పడాలి. యేసుక్రీస్తు వారు చెమట కూడా ఎలాగ పడుతుందంట? రక్త బిందువుల వలె. కారణం, ఆదాము చేసిన పాపము ఆయన చెమట ఒలివల తోటలో యేసుక్రీస్తు రక్త బిందువులుగా మార్చబడ్డాయి.